Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. సమాజంలో అనేక రకాల మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది అనేది మాత్రం వాస్తవం. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని మాట్లాడినా కాలానికి అతీతం ఇంకా ఎవరు వెళ్ళలేరు. ఇది వాస్తవం. అయితే ఈ మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఎన్నో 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 దారుణాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే అసలు దీనికి బీజం ఎక్కడి నుంచి పడింది అంటే లడ్డూలో కల్తీ జరిగిందనే దగ్గర నుంచి. అయితే రీసెంట్గా సిట్టు ఒక నివేదిక ఇచ్చింది. అసలు ఈ కథ మొత్తం ఏంటి, దీని వెనక అసలు ఆలోచన ఏంటి అనేది మనం చెప్పడం కన్నా ఒక సీనియర్ జర్నలిస్ట్ సమాజం పట్ల ఎంతో కొంత మంచి చేయాలంటూ తన జీవితాన్ని పత్రికా రంగానికి అంకితం ఇచ్చినంత వ్యక్తి తిప్పరాజు రమేష్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే, welcome.
నమస్కారం.
గురుగారు, ప్రస్తుతానికి తిరుపతిలో లడ్డూ కల్తీ జరిగిందంటూ జరిగిన ఒక పెద్ద ప్రోపగాండాకి సిట్ ఫుల్ స్టాప్ పెట్టింది. అసలు ఈ కథంతా ఏంటి, ఎలా, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దీని వెనక ఆలోచనలు ఏంటి, ఎవరెవరు ముందుకు తీసుకెళ్లారు అన్న విషయం క్లారిటీగా చెప్పగలరు?
తెలుగు ప్రేక్షకులకి, వీక్షకులకి, భక్తులకి నమస్కారం. వెంకటేశ్వర స్వామి గారికి వెంకటేశ్వర స్వామిని పిలవకూడదు ఎప్పుడు. వేకి దీర్ఘం ఉండాలి, వెంకటేశ్వర స్వామి అని పిలవాలి. సంస్కృతంలో వేం అంటే పాపాలు, కట అంటే తొలగించేవాడు అని అర్థం కనుక వెంకటేశ్వర స్వామి అని పిలవాలి.
ఓకే.
వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు అనకూడదు, వెమ్ అనకూడదు, వేంకి దీర్ఘం ఉండాలి వెంకటేశ్వర స్వామికి. ఎందుకంటే అంటే సెల్ఫ్ డబ్బా అనొచ్చు నన్ను కూడా, ఎందుకో చాలామంది రాజకీయ నాయకులు కొట్టుకుంటున్నారు. నేను 1978లో స్వామి చిన్మయానంద గారు ఆంగ్లంలో రచించినటువంటి చిన్నపిల్లల పుస్తకాలు శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం, విష్ణు సహస్రనామాలు 999 నామాలు, కర్దమా దేవహూతి, సత్యహరిశ్చంద్ర ఆంగ్లంలో నుంచి తెలుగులోకి తర్జుమా చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి ఇచ్చాను నేను. వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నన్ను అడిగితే
అబ్బా, ఎంత మంచిగా నేను చేశారు. 900
1978లో.
ఓకే.
అప్పుడు నాకు TTD వాళ్ళు ఒక పుస్తకం తెలుగులోకి అనువదించినందుకు 7,000 రూపాయలు ఇస్తే స్వామివారికి నేను మళ్ళీ తిరిగి ఇచ్చేసాను. స్వామివారి సొమ్మది నాకు వద్దని. నీచ నికృష్ట దౌర్భాగ్య స్వార్థ రాజకీయ నాయకులు పార్టీలతో సంబంధం లేకుండానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మనోభావాలే దెబ్బతీసేశారు. భక్తుల మనోభావాలు, ప్రజల మనోభావాలే కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మనోభావాలు కూడా దెబ్బతీసేశారు. ఆయన ప్రాంగణాన్నే అపవిత్రం చేసేశారు, ఏడు కొండల్నే అపవిత్రం చేశారు. సో దానికి ముందుగా ఆ దురుద్దేశపూర్వకంగా, సరే వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, రాజకీయ విభేదాలు ఉండొచ్చు, ఆయనని వ్యక్తిగతంగా ఏదైనా విమర్శ చేయొచ్చు, కానీ రాజకీయాలలోకి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మధ్యలో చేర్చడం అన్నది బాధాకరమైనటువంటి విషయం. సరే, ఎవరో కొంతమంది రాజకీయ నాయకులు అపచారం జరిగిపోయింది, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని మొదలెట్టారు. సరే, మీరు ఇప్పుడు ఏదో చెప్పారు, సిట్టు స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అనేది తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు, చేప నూనె, పంది కొవ్వు కలపలేదు, కల్తీ జరగలేదు అని ఒక అఫిడవిట్ కోర్టులో వేసినట్లుగా తెలుస్తోంది.
పంది కొవ్వు కూడా.
అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మనోభావాల్ని ఎలా దెబ్బతీశారో, ఆయనకే అపచారం చేసేసారు ఆ రాజకీయ నాయకులు, స్వార్థ రాజకీయం కోసము, పదవుల కోసం అనేది. సో ప్రాయశ్చిత్తంగా అప్పుడెప్పుడో కొంతమంది రాజకీయ నాయకులు పైనుంచి కిందకి కడిగేశారు మెట్లు అవి,
నాకు కింద నుంచి పైకి కడుక్కుంటున్నారు ఆయన.
కింద నుంచి పైకి ఏమో ఆయన ఎవరో మరి నాకు తెలియదు ఎవరో ఆయన ఎవరో కింద నుంచి పైకి కడికి వెళ్ళారు అనుకుంటా, ఎవరో అన్నారు.
ఆయన పెద్ద హీరో అనుకుంటా.
నేను ఎప్పుడు ఆయన సినిమాలు చూడలేదు.
Okay okay okay.
So ఆయన కింద నుంచి పైకో పైనుంచి కిందకి, ఈసారి ఏడు కొండలు కూడా కడగాలి అని చెప్పి ఆయన్ని ప్రార్థిస్తున్నాను. ఆ హీరో గారు ఏడు కొండలు కూడా కడిగేసి, అయ్యో నేను తప్పు చేశాను, ప్రాయశ్చిత్తం నాకు కలగజేయండి, నేను అసత్యాలు ప్రచారం చేశాను, ఆఖరికి అయోధ్య రామ మందిరానికి కూడా 1,00,000 లడ్డూలు పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆ లడ్డూల్లో కూడా పందికొవ్వు కలిసింది, చేప నూనె కలిసిందని చెప్పి ప్రచారం చేశారు.
అంటే ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేశారంటారా? లేదంటే హ్మ్.
ఉద్దేశపూర్వకంగా చేశారు.
అసలు ఇది పాపం జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోయారు. కానీ ఈ ప్రచారాన్ని రాజశేఖర్ రెడ్డి గారు ధీటుగా ఎదుర్కొన్నారు. మొక్కై వంగంది మానే వంగుతుందా అన్నట్లుగా అన్నది ఆయనకు బాగా తెలుసు గనక మొక్కలోనే తుంచి పడేశారు. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత 7 కొండల్ని 2 కొండలు చేద్దాం అనుకున్నాడు, 5 కొండలు అమ్మేసుకుందాం అనుకున్నాడు అని ప్రచారం చేశారు కూడా అప్పుడు. అసలు 7 కొండలు 7 కొండల స్వామికే చెందుతాయని జీవోలు ఇచ్చిందే రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని తెరిస్తే కబడ్దార్ అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. ఆ దెబ్బకు అందరి నోళ్ళు మూతపడిపోయింది. సో ముందు నేను ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు కూడా ఆయన భక్తుణ్ణి గనక ఆయన నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
పాలతో.
ఆవు పాలతో ప్రక్షాళన చేసి ఆ రాజకీయ నాయకులు తప్పును ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ నాకు ఆ దుష్ప్రచారం చేసినటువంటి గాలిసింగ్ గారు, చంద్రాల గారు, వ్యభిచార మీడియా, అమ్ముడుపోయిన మీడియా, పచ్చపిచ్చెక్కిన మీడియా, పైత్యమెక్కిన మీడియా అందరి తరఫున కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పాదాభివందనం చేస్తూ వాళ్ళకు కూడా ఆయుహారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వాళ్ళు రాజకీయ కక్షలతో ప్రజలకి అసత్యాలు చెప్పకూడదని, అసత్య వార్తలు ప్రసారాలు చేయొద్దని, వాళ్ళకి మంచి బుద్ధి కలిగించాలని ఆ రాజకీయ పార్టీ నాయకులకి, ఆ మీడియాకి కూడా సద్బుద్ధి కలిగించాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పి మొదలుపెట్టి డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టడం అనేటువంటిది ఒక దుమారం లేవనెత్తారు. అసలు మన ఇంట్లో మన గన్మెన్లు, మన బానిసలు పెన్నుల్లో గొట్టాల్లో విషం నింపుకొచ్చినటువంటి రాతగాళ్ళు, జర్నలిస్టులు అన్న నేను, రాతగాళ్ళు ఉంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కానీ, ఆయన చైర్మన్ పదవి ఇచ్చినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి ఇంట్లో కానీ, ఆయన చైర్మన్ పదవి ఇచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంట్లో కానీ 100 ఆవులు 100 గేదెలు ఉంటాయి.
కరెక్ట్.
వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు గోపూజ చేస్తారు రోజు. ఆ చైర్మన్లు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, వైవి సుబ్బారెడ్డి గారు చేస్తారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు చేస్తారు. మన పూజ వ్యక్తి పూజ, భజన పూజ, విషం పెన్నులో నింపుకుని గొట్టాలలో నింపుకొచ్చిన బానిసలకి పూజ చేస్తారు ఈ రాజకీయ నాయకులు. సో డిక్లరేషన్, అసలు ఈ డిక్లరేషన్ అంటే ఏం తెలుసు? ఏం తెలుసు మీకు అసలు డిక్లరేషన్ అనేది? అసలు డిక్లరేషన్ ఎవడు పెట్టాడు? భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిషర్స్ పెట్టారు, క్రిస్టియన్స్ పెట్టారు డిక్లరేషన్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో.
క్రిస్టియన్స్ బ్రిటిషర్స్ పెట్టారు.
బ్రిటిషర్స్ క్రిస్టియన్సే కదా వాళ్ళు
తెలియదు విషయం ఎవరికి. దాన్ని ఇప్పుడు మనోళ్ళు ఫాలో అవుతూ దాన్ని గొప్పగా అడ్డంకులుగా క్రియేట్ చేసుకుంటున్నారు రాజకీయ లబ్ధి కోసం.
చేస్తున్నారు,
గ్రేట్.
దాన్ని బ్రూసే కోడ్ అంటారు. దాన్ని బ్రూసే కోడ్.
బ్రూసే కోడ్.
ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీకి కమిషనర్గా ఉండేవాడు బ్రూసే అని. ఆయన లండన్ బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వచ్చాడు ఇక్కడికి, మన దేశాన్ని పరిపాలించాడు. ఆయన 42 కండిషన్స్ పెట్టాడు ఆ దేవాలయంలో అడుగుపెట్టి దర్శనం చేసుకుంటానికి స్వామివారిని. కొన్ని సాంప్రదాయాల్ని సృష్టించాడు బ్రూసే.
ఎందుకోసం అంటారు?
ఎందుకోసమనంటే పాతకాలంలో భారతదేశాన్ని ఒక బ్రిటిషర్సే పరిపాలించలేదు, ఫ్రెంచ్ వాళ్ళు పరిపాలించారు, పోర్చుగీస్ వాళ్ళు కూడా పరిపాలించారు.
మహమ్మదీయులు.
ఆ మూడు దేశాల వాళ్లే కాకుండా అప్పుడప్పుడు ఇతర దేశాల వాళ్ళు కూడా భారతదేశానికి వ్యాపారం నిమిత్తం, వాణిజ్యం నిమిత్తము వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఆ పాత అలవాట్ల ప్రకారంగా ఆ కొండ మీదకి ఎక్కిన తర్వాత సిగరెట్లు తాగేసాం, సాయంత్రం పూట మద్యం సేవిస్తేనో ఆ గుళ్ళో ఉన్నటువంటి పండితులు, పూజారులు అందరూ కూడా, వైష్ణవాచార్యులు అందరూ కూడా ఆ బ్రూసే గారి దగ్గరికి, బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అపవిత్రమైపోతుంది మా దేవస్థానము, పరిసర ప్రాంతాలన్నీ కనుక దీనికి ఏదన్నా ఒక కోడ్ తీసుకురండి, దీనికి కొన్ని కండిషన్స్ పెట్టండి, నియమ నిబంధనలు పెట్టండి అని అడిగితే అప్పుడు పెట్టడం జరిగింది.
ఓ
ఎవడైనా సరే, బ్రిటిష్ వాడు కానీ ఫ్రెంచ్ వాడు కానీ భారతీయుడైనా సరే ఎవరు కూడా పైన మద్యం సేవించరాదు, పొగదాగుట నిషేధము.
హ్మ్.
అన్యమతస్తులు ఎవరైనా వస్తే స్వామివారి మీద మాకు అభిమానం ఉన్నది, భక్తి ఉన్నది అని చెప్పి దర్శనం చేసుకుని వెళ్ళవచ్చు అనేటువంటి నిబంధనలన్నీ కూడా బ్రూసే అని ఆయన పెట్టాడు.
హ్మ్.
దాన్ని బ్రూసే కోడ్ అంటారు. అది ఎప్పుడు 1821 సంవత్సరంలో, 1821 సంవత్సరం నుంచి అమల్లో ఉన్నది ఆ కోడ్, బ్రూసే కోడ్. ఇది నేను చెప్తున్నది కాదు, చాలా 200 సంవత్సరాల పైనే.
200 సంవత్సరాల క్రితం. పైనే 200 సంవత్సరాల క్రితం కోడది. హ్మ్.
ఆయన చిత్తూరు కలెక్టర్గా ఉండేవాడు, తర్వాత అడ్మినిస్ట్రేటర్గా చేశాడు ఆ గుడికి ఆయన. ఇది నేను చెప్పింది కూడా కాదు, ఇది బ్రూసే కోడ్. ఇది జూలై 25, 1821 నాడు నుంచి అమల్లోకి వచ్చింది.
హ్మ్.
జూలై 25, 1821 నాటి నుంచి బ్రూసే కోడ్ అమల్లోకి వచ్చింది. తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా 1817లో చెక్ సచ్ బస్సెస్, బస్సులన్నీ కూడా కొండ మీదకి ఎక్కే బస్సులన్నింటినీ కూడా సిగరెట్లు తీసుకెళ్లకుండా, మందు తీసుకెళ్లకుండా ఉండేటట్లు చెక్ చేయండి అని చెప్పేటువంటి ఆదేశాలను కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇచ్చింది. In ideology and idolatry and ordered its relinquishment of their administration of religious endowments. This order was signed by Queen Victoria in 1842. 1842లో Elizabeth మహారాణి సంతకం చేసింది.
విక్టోరియా 2.
ఆ టెంపుల్ని ఆ రోజు నుంచి హాతీరామ్జీ మఠకి ట్రాన్స్ఫర్ చేశారు. 1932 వరకు హాతీరామ్ మఠంజీ దగ్గర ఉన్నప్పుడే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఫామ్ అయింది. 2014లోనే ఒక జీవో ఇష్యూ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు. నేను చెప్పిన మాట కాదు ఇది. రమణ గారు, దేవస్థానం బోర్డు మాజీ సభ్యుడు రమణ గారు చెప్పింది అది. ఐచ్ఛికం, మన ఇష్టం డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా అనేది ఐచ్ఛికం. 2014లో ఇచ్చినటువంటి జీవో ప్రకారం ఆ రోజునాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు.
తిరుమలలో ఉన్నటువంటి 1000 కాళ్ల మండపాన్ని ఎవరు కూల్చేశారో దేశ ప్రజలందరికీ తెలుసు, భక్తులందరికీ తెలుసు. జయేంద్ర సరస్వతి గారు 100 మంది భక్తుల్ని, హరిజన భక్తుల్ని గుళ్ళోకి తీసుకొచ్చారు, మత మార్పిడి చేయించారు అక్కడ. ప్రతి మంగళవారము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముస్లిములు ఇచ్చినటువంటి నగల్ని అలంకరిస్తారు, వాళ్ళు తెచ్చినటువంటి ప్రసాదాన్ని ఆయనకి పెడతారు నైవేద్యం కింద.
ప్రతి ట్యూస్డే.
మరి ముస్లింలు అన్యమతస్తులే కదా,
అంతే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు పనికిరాడు, ముఖ్యమంత్రి కదా, మీకు రాజకీయ విరోధి కదా, అందుకని ఆయన పనికిరాడు. కానీ అన్యమతస్తులు ఇచ్చినటువంటి ప్రసాదాలు పనికొస్తాయి, అన్యమతస్తులు ఇచ్చినటువంటి ఆభరణాలు పనికొస్తాయా అలంకరించడానికి? తిరుమలకు తొలి గడప కడప. ఆ కడప ముస్లిమ్స్ వారంలో ఒకరోజు శ్రీవారికి కైంకర్యం చేస్తారు.
ఇవన్నీ బయటికి తెలియదు గురుగారు. వారంలో ఒక రోజు వాళ్ళు కైంకర్యం చేస్తారా?
ఇది నేను చెప్పింది కాదు, రమణ గారు అనేటువంటి ఆయనే చెప్పారు ఇది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సతీమణితోటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోలేదు.
ఇది పెద్ద హాట్ న్యూస్.
అదొక దుష్ప్రచారము. ఏ ఏ ముఖ్యమంత్రి గారు సతీమణితో పాటు వచ్చి దర్శనం చేసుకున్నారో ఒక్కసారి చెప్పండి. నాకు దైవ సమానుడైనటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సతీమణితోటి వచ్చి వస్త్రాలు సమర్పించలేదు.
ఓకే.
నిన్నో మొన్నో వారం క్రితమో ఎవరో ఒక ఆయన, ఒక పెద్ద మనిషి, మంచి రాజకీయ నాయకుడు, సొంత పార్టీ ఉన్న నాయకుడు, భార్య లేకుండా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి వచ్చారు ఆయన ఏదో గుళ్ళో. నిన్న మొన్న 3 రోజుల క్రితం, వారం రోజుల క్రితమే. మనం పేర్లు చెప్పద్దు.
పేర్లు లేవు కదా.
జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అంటే ఎంత ప్రేమ, దైవభక్తి. అలాగే నరేంద్ర మోడీ గారన్నా, అమిత్ షా గారన్నా, భారతీయ జనతా పార్టీ అన్నా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి.
తలా కళ్ళు లేకుండా ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో రామ మందిరానికి జ్యోతిష్పీఠం శంకరాచార్య గారు అన్నారు ఈ మాట. ముక్తేశ్వరానంద్ ఆయన రామ మందిరం సంపూర్తిగా రామ్ కాలేదని, మత గ్రంథాలకు విరుద్ధంగా ప్రారంభోత్సవం జరుగుతోందన్నారు. ఆలయం భగవంతుని శరీరం అని, ఆలయ శిఖరం దేవుని నేత్రాలకు సూచన, కలశం శిరస్సును సూచిస్తుందన్నారు. శంకరాచార్యులు అంటే హిందూ గ్రంథాల అత్యున్నత అధికారం. మొత్తం నలుగురు శంకరాచార్యులు ఉన్నారు. ఉత్తరాఖండ్, ఒడిస్సా, కర్ణాటక, గుజరాత్లో మఠాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణం పూర్తి కాలేదని ఆ నలుగురు శంకరాచార్యులు ప్రతిష్టాపన కార్యక్రమాన్ని దాటవేశారు. శంకరాచార్యుల వివరణతో ఆహ్వానాన్ని తిరస్కరించడానికి కాంగ్రెస్ పార్టీ ఆ శంకరాచార్యులు వారి నలుగురు చెప్పారు గనక ప్రతిష్టాపనకి మేము వెళ్ళడం లేదని చెప్పారు. శాస్త్రవిరుద్ధంగా అయోధ్య రాముడి ప్రతిష్టాపన నలుగురు శంకరాచార్య మఠాధిపతులు ప్రకటన. అయినా సరే ఆ పార్టీ అధినాయకులు వెళ్ళారు, కూటమి పార్టీ నాయకులందరూ అక్కడికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోయినా అయోధ్యలో రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన శాస్త్రవిరుద్ధంగా జరుగుతోందని తెలిసిన శంకరాచార్యులు వారు చెప్పారు. అయినా సరే రాములు వారి మీద భక్తితోటో ప్రజలకి, అక్కడికి వచ్చినటువంటి ప్రజలకి, విగ్రహ ప్రతిష్టాపనకు వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదాన్ని ఇవ్వాలని చెప్పి, పంచిపెట్టాలని చెప్పి, వాళ్ళందరికీ తిరుపతి లడ్డూని అందజేయాలని చెప్పి 1,00,000 లడ్డూలు అయోధ్యకు పంపారు.
తయారు చేయించి ప్రత్యేకంగా చేయించారు.
తయారు చేయించి ప్రత్యేకంగా చేయించి తిరుపతి అయోధ్యకు పంపారు.
అది కూడా
తిరుపతి నుంచి 1,00,000 మందికి 1,00,000 లడ్డూలలో కూడా పంది కొవ్వు కలిసింది, ఎద్దు కొవ్వు కలిసింది, చేప నూనె కలిసిందని చెప్పి ప్రచారం చేశారు. అసలు అటువంటి దుశ్చర్యలు అనేదే జగన్మోహన్ రెడ్డి గారి బ్లడ్లో ఉండదు. అటువంటి దుశ్చర్యలు చెయ్యాలని ఆయన మనుషులకే, మానవులకే, తన రాష్ట్ర ప్రజలకే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలకు కానీ మానవులకు కానీ ఎవరికి కూడా అన్యాయం చేయడు అతను జగన్మోహన్ రెడ్డి. అటువంటిది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు మనోభావాలను దెబ్బతీసే విధంగా లడ్డూలో కల్తీ చేయిస్తాడా?
కల్తీ
అపచారం, అపచారం నాయన, పచ్చ పార్టీ నాయకులారా, అపచారం.
కానీ కొండ మీద టెస్టింగ్ యూనిట్ ఒకటి ఉందంట కదా!
ఒకటిగా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
కొండ మీద టెస్టింగ్ యూనిట్లు ఉన్నాయి, అక్కడ అయిపోయింది, గుజరాత్లో టెస్ట్ చేయించారు. అన్నీ వచ్చిన తర్వాత కూడా దుష్ప్రచారం చేశారు, దాని మీద కేసులు పెడుతూనే ఉన్నారు. తర్వాత సిట్ వేశారు. అది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఇప్పుడున్న ప్రభుత్వమే వేసింది.
ఓకే.
ఆ ప్రభుత్వమే కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది, అందులో కల్తీ లేదని. కాకపోతే భక్తుల మనోభావాలకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జరగాల్సిన నష్టము జరిగిపోయింది.
ఇదే విషయాన్ని కింద కామెంట్‌లో పెడుతున్నారు. స్కూలు పిల్లలకే పౌష్టికాహారం అందించాలని మెనూను తయారు చేసి 4, 5 సార్లు చర్చించుకొని అద్భుతమైన ఫుడ్ పెట్టిన వ్యక్తి దేవుడు ప్రసాదంలో కల్తీ చేస్తా అంటే ఎట్టా నమ్ముతున్నారా అంటున్నారు.
అవునవును అవును, అది కరెక్ట్, అది వాస్తవమే.
హ్మ్.
లడ్డు ప్రసాదంలో పంది కొవ్వు, ఎద్దు కొవ్వు, చేప నూనె కలిపారని ఎవరు ప్రచారం చేశారంటే
సనాతనవాది సార్.
కాదు కాదు, ప్రజా సొమ్ముని పందికొక్కులు తిన్నట్టు తిని కొవ్వెక్కిపోయిన బాబులు ఉన్నారే, కొవ్వెక్కిపోయింది వాళ్ళకి.
కాదా? అయ్యో! హ్మ్.
ఆ బాబులు జగన్మోహన్ దేవుణ్ణి నిత్యం ఆరాధిస్తూ నమ్మేటువంటి జగన్మోహన్ రెడ్డి మీద అసత్య ప్రచారాలు చేశారు. రాజకీయ లబ్ధి కోసం పాపం మూట కట్టేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అంటాడు. కానీ దేవుళ్ళని ఎప్పుడు రాజకీయాలకు వాడుకోలేదు, కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని రాజకీయాలకు వాడుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
హుహు. చాలా గుళ్ళు వైజాగ్‌లో గుడి కట్టించారంట తిరుమల తిరుపతి దేవస్థానం.
వెంకటేశ్వర స్వామి గుడి దుబాయ్లో కూడా కడుతున్నారు, జమ్మూ కాశ్మీర్లో కడుతున్నారు.
ఎంత అద్భుతంగా.
అసలు ఎందుకు గత ప్రభుత్వం, గత పాలకులు విజయవాడలో కృష్ణానది తీరాన్ని ఉన్నటువంటిది పుష్కరాలకు అడ్డం వస్తున్నాయి అని చెప్పి 47 దేవాలయాలు కూలగొట్టిస్తే,
రోడ్డు మధ్యలో ఉన్నాయి మొత్తం. ఆ!
విజయవాడ నది, కృష్ణానది 47 దేవాలయాలు కూలగొట్టిస్తే 317 కోట్ల రూపాయలు, 370 కోట్ల రూపాయలతో ఆ దేవాలయాన్ని అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు పునర్నిర్మించారు.
ఏం సార్ మరి ఇటువంటి నిందలు ఎందుకు వేస్తున్నారు ఆయన పైన?
సరే, ఏదో దానికోసం పెట్టుబడులు తేవడానికో, దోచుకున్నది దాచుకోవడానికో, లేకపోతే బీనామీల్ని కలుసుకుంటానికో అలా తిరుగుతూ ఉంటారు గాలిలో దేశ విదేశాలకి.
గాలి మోటార్లు వేసుకుని.
గాలి మోటార్లు వేసుకుని.
గాలి.
గాలి మోటార్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు తిరిగేవాళ్ళు అమెరికాలో కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, కెనడాలో ఉంది, చాలా చోట్ల హిందూ దేవాలయాలు ఉన్నాయి. అక్కడ కూడా శీర్షాసనం వేసి పైనుంచి కిందకే, కింద నుంచి పైకి ఆ గుళ్ళన్నీ కూడా ప్రాయశ్చిత్తం కడిగేసి రండి, అప్పుడు మీరు చేసుకున్న పాపాలన్నీ పోతాయి.
ఇందులో టీటీడీ చైర్మన్ గారి పాత్ర ఏంటంటారు?
ఆ చైర్మన్ అంటే ఒక గౌరవం ఉంటుంది, ఆర్డర్స్ అన్నీ పాస్ చేయొచ్చు కనుక ఆ చైర్మన్ మీద కూడా, వైవి సుబ్బారెడ్డి గారి మీద కూడా నిందలు మోపారు.
ఇప్పుడు కొత్త చైర్మన్ గారి పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు చైర్మన్ గారి పరిస్థితి మళ్ళీ మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం, అది సపరేట్.
తప్పకుండా.
ఆయన పెద్ద మనిషి,
పెద్ద సబ్జెక్ట్ అది.
అందుకనంటే కొన్ని కొన్ని మనం ఇప్పుడు మాట్లాడకూడదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి తలనీలాలంటే చాలా ఇష్టం, తలనీలాలు. అందుకనే అక్కడికి వెళ్ళిన ప్రతి భక్తుడు మహిళలతో సహా చాలామంది తలనీలాలు సమర్పిస్తారు. అటువంటిది తలనీలాలు పెరగడానికి ఈయన మందు కనిపెట్టేసి అమ్మేసుకున్నారు ఈయన. పాపం వెంకటేశ్వర స్వామికి ప్రసాదం లేదు, తలనీలాల ప్రసాదం ఇవ్వకుండా.
లేదు.
సో ఇవన్నీ ఇప్పుడు మన తర్వాత ఆయన తర్వాత మనం మాట్లాడుకుందాము.
తప్పకుండా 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 సార్.
సో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకంటే ముందు అసలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరిగింది కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, ముక్కోటి దేవతలకి, భక్తులకి, తెలుగు ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాల్సిందే.
చెప్తారంటారా వీళ్ళు? అధికారం ఉంది, డబ్బు ఉంది, హెలికాప్టర్లు, ఇండివిజువల్ హెలికాప్టర్లు ఉన్నాయి.
చెప్పకపోతే అది వాళ్ళ కర్మకి వాళ్లే బాధ్యులు, ప్రజలే తగిన శాస్తి చేస్తారు. ఆ వెంకటేశ్వర స్వామి కూడా సామాన్యుడు కాదు, ఊరుకోడు, చాలా పవర్ఫుల్ ఆయన.
అమ్మో చాలా.
అందుకని ఇబ్బంది లేదు, క్షమాపణ చెప్పాలని చెప్పి భక్తులందరి తరఫున కూడా నేను కూడా కోరుకుంటున్నాను. వాళ్ళు క్షమాపణలు చెప్పాలని, చెబుతారని కూడా ఆశిస్తున్నాను. సో మేము చేసే వీడియోలు ఏవైనా సరే ఏ రాజకీయ పార్టీని, ఏ రాజకీయ నాయకుడిని కించపరచాలన్న ఉద్దేశం మాకు ఉండదు.
లేదు.
లేదు. పొరపాటున అపార్థం చేసుకుంటే, మనోభావాలు దెబ్బతింటే మాత్రం మాకు సంబంధం లేదు.
మాకు సంబంధం లేదు.
జై హింద్.
నమస్తే.